Step into Value Zone.
Step into Value Zone.
Value Zone Hyper Mart, Patancheru.
Telangana బీజేపీలో సమీకరణాలు శరవేగంగా మారిపోతున్నాయి. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల ఫలితాలపై బీజేపీ అధినాయకత్వం గుర్రుగా ఉండడమే కాదు, రాష్ట్ర బీజేపీ చీఫ్ కిషన్ రెడ్డి ఇచ్చిన నివేదిక ఆధారంగా హైదరాబాద్కు వచ్చిన అమిత్ షా రాష్ట్ర పార్టీ ముఖ్య నేతలకు వార్నింగ్ ఇవ్వటం తెలిసిందే. ఇప్పటికైనా విభేదాలు మాని ఉమ్మడిగా పనిచేయాలన్న హితవు పలికారు. ఈ పరిణామంతో పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి కొత్త ఆపరేషన్ను షురూ చేసినట్లుగా చెప్తున్నారు. పార్టీ వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడిన వారి భరతం పట్టడంతో పాటుగా పార్లమెంటు ఎన్నికలకు నయా టీంని దించే దానిపై కిషన్ రెడ్డి ఫోకస్ పెట్టారు. హైకమాండ్ కూడా కిషన్ రెడ్డి ప్రణాళికకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టు తెలుస్తోంది. తెలంగాణలో పార్టీ ప్రక్షాళనపై తెలంగాణ చీఫ్ కిషన్ రెడ్డి ఫోకస్ పెట్టారు. పార్లమెంటు ఎన్నికల నాటికి పార్టీని పూర్తి స్థాయిలో బరిలో దింపేందుకు ఆయన నడుం బిగించారు. దీంతో ఇకపై గ్రూపులకు చెక్ పెడుతూ అంతా కిషన్ రెడ్డి మార్కు కనిపించనుంది. న్యూ ఇయర్లో న్యూ టీంను సిద్ధం చేయబోతున్నారు. పనిచేయని వారి మీద వేటు వేయడానికి వెనకాడబోరని తెలుస్తోంది. కొత్త ఏడాది కొత్త వారంలోనే ఈ మార్పులు కనిపించబోతున్నాయి. కొత్త నాయకులకు కొత్త టార్గెట్ ఇవ్వబోతున్నారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. తెలంగాణ రాష్ట్రంలోని పదిహేడు పార్లమెంట్ స్థానాల్లో కనీసం పన్నెండు స్థానాల్లో విజయం సాధించాలనే లక్ష్యంతో కిషన్ రెడ్డి ముందుకు సాగుతున్నారు. ఇందుకోసం క్షేత్రస్థాయి నుంచి పార్టీ ప్రక్షాళన చేసేందుకు కిషన్ రెడ్డి నడుం బిగించారు. పార్లమెంటు ఎన్నికలకు కొత్త టీంతో వెళ్లాలని కిషన్ రెడ్డి తలపెట్టారు. రాష్ట్రంలోని పదిహేను జిల్లాల్లో జిల్లా అధ్యక్షులను మార్చాలని కిషన్ రెడ్డి భావిస్తున్నారు. మొత్తం పదిహేను జిల్లాలకు కొత్త అధ్యక్షులను మార్చడం దాదాపు ఖాయమంటున్నారు. ఈ మార్పులకు రెండు ప్రాతిపదికలు ఉంటాయి. ఒకటి, ఆరోపణలు వచ్చిన వారిని, సరిగ్గా పనిచేయ వారిని పక్కన పెట్టడం. రెండోది, దీర్ఘకాలంగా అధ్యక్షులుగా కొనసాగుతున్న వారికి ఆ పదవుల నుంచి ఉద్వాసన పలకడం గ్యారంటీ అంటున్నారు. ఈ మార్పుల కోసం తెలంగాణ బీజేపీ అధ్యక్షుడు కిషన్ రెడ్డి కసరత్తు చేస్తున్నారు. రాష్ట్రంలో కేంద్ర మంత్రి అమిత్ షా టూర్ అనంతరం కిషన్ రెడ్డి మరింత స్పీడ్ పెంచారు. పార్లమెంటు ఎన్నికల్లో పది సీట్లు సాధించాలని అమిత్ షా తెలంగాణకు లక్ష్యం నిర్దేశించారు. ఈ టార్గెట్ను చేరుకోవాలంటే కొత్త టీం కావాలి. అందుకే కిషన్ రెడ్డి కసరత్తు చేశారు. ఇప్పటికే పార్టీ ప్రధాన కార్యదర్శులతో కిషన్ రెడ్డి చర్చలు జరిపారు. అంతేకాదు, పార్టీ వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడిన వారి భర్తం పట్టేందుకే కూడా కిషన్ రెడ్డి ఫోకస్ పెట్టారు. వారిపై వచ్చిన ఫిర్యాదులపై బీజేపీ క్రమశిక్షణ కమిటీ భేటీ అయింది. రేపు మాపో వీళ్లకు కూడా కమిటీ నోటీసులు ఇవ్వనున్నట్లు తెలుస్తోంది.
తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీకి ఎనిమిది సీట్లు వచ్చాయి. ఈ జోష్ పార్లమెంట్ ఎన్నికల్లో కంటిన్యూ కావాలంటే మార్పు తప్పనిసరని కిషన్ రెడ్డి భావించారు. లోక్సభలో నాలుగు వందల సీట్లు టార్గెట్ పెట్టుకున్న బీజేపీ హైకమాండ్ ఇందుకు గ్రీన్ సిగ్నల్ కూడా ఇచ్చిందని అంటున్నారు. మొత్తం మీద పదిహేను జిల్లాలకు కొత్త అధ్యక్షులు వస్తున్నారు. వీరితో పాటు పదాధికారుల్లో కూడా కొత్త వారికి చోటు లభిస్తోంది. ప్రస్తుతం బీజేపీలోని నలుగురు సిట్టింగ్లకు సీట్లు ఖాయంగా కనిపిస్తోంది. అయితే మిగిలిన పదమూడు స్థానాల్లో సరైన అభ్యర్థుల కోసం బీజేపీ నాయకత్వం కసరత్తు చేస్తోంది. అయితే ఎమ్మెల్యేలుగా పోటీ చేసిన నేతలు ఎంపీగా పోటీ చేసేందుకు ఆసక్తి చూపుతున్నారు. ఈ మార్పులు చేర్పులు టీ బీజేపీకి బూస్ట్గా పనిచేస్తాయనే అంచనాలు వస్తున్నాయి.